జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
నమస్తే, welcome to Suman TV. మాజీ సీఎం కేసీఆర్ 22 ల్యాండ్ క్రూజర్ కార్లు ఎందుకు కొన్నారు? మూడోసారి గెలుపు పక్కాని భావించారా? మరోసారి సీఎం అవ్వడానికి కేసీఆర్ సిద్ధమయ్యారా? గెలిచాక కొత్త కాన్వాయ్ ఏర్పాటు చేయాలనుకున్నారా? కేసీఆర్ ఖరీదైన 22 కార్లను ముందుగానే కొనేసి విజయవాడలో దాచినట్లు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించడం హాట్ టాపిక్ గా మారింది. కేసీఆర్ కార్ల వెనుక కథ ఏంటన్నది పొలిటికల్ సర్కిల్లో ఇప్పుడు చర్చనీయాంశమైంది. తెలంగాణ వచ్చాక 2 సార్లు విజయం సాధించిన కేసీఆర్ మూడోసారి అంచనా తప్పారు. కాంగ్రెస్ చేతిలో ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్నారు. బీఆర్ఎస్ అతి విశ్వాసం, రేవంత్ చరిష్మా కలిసి వచ్చి తెలంగాణలో మొదటిసారి కాంగ్రెస్ జెండా ఎగురవేసింది. revanth reddy cm సీటు దక్కించుకున్నారు. అయితే కేసీఆర్ తన ఓటమిని అసలు ఊహించలేదని తెలుస్తుంది. ఉద్యమ నాయకుడిగా, తెలంగాణ తెచ్చిన నేతగా తననే ప్రజలు గెలిపిస్తారని భావించారు. కానీ సీన్ రివర్స్ అయింది. బీఆర్ఎస్ పార్టీని ప్రజలు తిరస్కరించి కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పించారు. అయితే కేసీఆర్ మాత్రం అతి విశ్వాసంతో మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఆయన ముందు నుంచి ఏర్పాట్లు కూడా చేసుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. అందులో భాగంగానే కొత్త కాన్వాయ్ కోసం 22 ల్యాండ్ క్రూజర్ వాహనాలను కొనుగోలు చేశారట. కేసీఆర్ కొనుగోలు చేసిన కార్లు ఒక్కొక్కటి సుమారు 3 కోట్లు ఉంటుంది. అంటే 22 ల్యాండ్ క్రూజర్ కార్లకు సుమారు 80 కోట్లు ఖర్చయ్యే అవకాశం ఉంది. బుల్లెట్ ప్రూఫ్ చేయిస్తే ఇంకా ఖర్చు పెరిగిపోతుంది. ఈ విషయాలను అభయహస్తం దరఖాస్తు విడుదల కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డియే స్వయంగా వెల్లడించారు. ఓ అధికారి ద్వారా ఈ విషయం తనకు 10 రోజుల తర్వాత తెలిసిందన్నారు. అయితే రేవంత్ వ్యాఖ్యలపై అటు కేసీఆర్, ktr గాని బీఆర్ఎస్ నాయకులు ఎవరు ఇంతవరకు స్పందించకపోవడం చర్చనీయాంశమైంది. revanth reddy cm అయ్యాక కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అందులో ఒకటి కాన్వాయ్ అంశం. తనకు కొత్త కాన్వాయ్ అవసరం లేదని అధికారులతో రేవంత్ చెప్పారు. ప్రస్తుత రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా పాత బండ్లని అడ్జస్ట్ చేయమని సూచించారు. ఈ పరిణామాల మధ్య కేసీఆర్ కొత్త కార్లను కొనేసి విజయవాడలో దాచరన్న అంశం సంచలనం రేపుతుంది.